ప్రమాదం చోటు చేసుకుంది. పారిశ్రామిక వాడలోని రామ్సన్ పెయింట్ కంపెనీ గోదాంలో మంటలు చెలరేగాయి. ఫ్యాక్టరీలో ఎవరు లేకపోవడంతో ప్రమాదం తప్పింది. మంటలు భారీగా ఎగిసి పడుతుండటంతో చుట్టుపక్కల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. అగ్నిమాపక సిబ్బంది నాలుగు ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పుతున్నారు.
ఎందువల్ల అయింది?
దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, అసలు ఈ ఫైర్ యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
నార- నాచారం పారిశ్రామిక వాడలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. రామ్సన్ పెయింట్ కంపెనీలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఆ, ఫ్యాక్టరీకి సంబంధించి గోడౌన్ లో ఈ ప్రమాదం అయితే చోటు చేసుకున్నట్టుగా స్థానికులు చెప్తున్నారు. ప్రధానంగా షార్ట్ సర్క్యూట్ కారణంగా అనా లేకపోతే ఇంకేంటి కారణం అయితే తెలియదు, కానీ పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఆ మంటల ధాటికి చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్యాక్టరీల మంచి కార్మికులు భయాందోళనతో పరుగులు తీసినటువంటి పరిస్థితి. ఈ రోజు వినాయక చవితి కావడంతో ఈ గోదాంకి లాక్ చేసినట్టుగా కూడా స్థానికులు చెప్తున్నారు. దట్టమైన పొగలతో పాటు మంటలు వ్యాపించాయి. మంటలు దాదాపుగా చాలా దూరం వరకు కూడా కనిపించే కనిపిస్తున్నాయి. సమీప స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించడంతో అక్కడికి చేరుకున్నారు. నాలుగు ఫైర్ ఇంజన్లు ప్రమాద స్థలానికి చేరుకున్నాయి. అంటే అక్కడ ఏ స్థాయిలో మంటలు చెలరేగాయో ఒకసారి ఆ విజువల్ లో కూడా చూడొచ్చు. ఆ ఫ్యాక్టరీ నాలుగు వైపుల నుంచి, ఆ గోదాం నాలుగు వైపుల నుంచి కూడా మంటలు పెద్ద ఎత్తున ఎగిసిపడుతున్నాయి. దట్టమైనటువంటి పొగలు కూడా, నల్లటి పొగలు కూడా దాటికి ఆ స్థానికులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడికి చేరుకున్నటువంటి ఫైర్ సిబ్బంది పక్క ఫ్యాక్టరీలకు కావచ్చు, పక్కనటువంటి గోదాంలకు మంటలు వ్యాపించకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. మంటలను అదుపులోకి అయితే తీసుకురాగలిగారు. ఆ సమయంలో ఎవరు లేకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అసలు అందు ఆ గోదాంలో ఏంటి నిల్వ చేశారు ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో తెలియాలి తెలియాల్సింది. కొన్ని కెమికల్స్ నిల్వ చేసి ఉండొచ్చు అన్న అనుమానాలు అయితే స్థానికులు చెప్తున్నారు. మరి అక్కడ ఆ లోపల కెమికల్స్ ఉన్నాయి, మరి ఎవరు లేరు, ఆ ప్రమాదానికి గల కారణం ఏంటి అనే అనుమానాలు కూడా, అంటే ఎలా సంభవించింది అనేది కూడా ఉండొచ్చు. షార్ట్ సర్క్యూట్ అనేది ప్రధానంగా వాళ్ళు చెప్తున్నారు. ఇక అక్కడ అక్కడ ఉన్నటువంటి కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధులకు కూడా స్థానికులు సమాచారం ఇచ్చారు. అప్పటికే లోపల ఉన్నటువంటి సామాగ్రి దాదాపు పూర్తి స్థాయిలో దగ్ధమైందని చెప్పేసి తెలుస్తుంది. ఇక దానికి ఎంత నష్టం వాటిల్లింది అనేది కూడా అగ్నిమాపక సిబ్బంది అంచనా వేసే అవకాశం ఉంది. సంఘటన స్థలానికి పోలీసులు కూడా చేరుకున్నారు.
Right
అటువైపు ఎవరిని కూడా అనుమతించట్లేదు. Sunitha.
right Sunil, thank you.